అభిషేకముతో ప్రార్థన చేయి.
అభిషేకముతో ప్రార్థన చేయి.
పరిశుద్ధాత్మ శక్తిని అనుభవిస్తూ ప్రార్థన చేయి.
పరిశుద్ధాత్మ శక్తిని అనుభవిస్తూ ప్రార్థన చేయి.
Lord will be change.
Lord will be change.
దేవుడు నీ పరిస్థితులను తారుమారు చేయబోతున్నాడు.
దేవుడు నీ పరిస్థితులను తారుమారు చేయబోతున్నాడు.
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 పరిశుద్ధాత్మ దేవుడు పరిస్థితులను తారుమారు చేయబోతున్నాడు.
పరిశుద్ధాత్మ దేవుడు పరిస్థితులను తారుమారు చేయబోతున్నాడు.
పరిస్థితులు తారుమారు కాబోతున్నాయి.
పరిస్థితులు తారుమారు కాబోతున్నాయి.
It is the revival of the Pentecost.
Revival of the Pentecost.
It is the revival of the Pentecost.
It is the revival of the Pentecost.
You receive the revival of the Pentecost.
You receive revival of Pentecost.
Pentecost దినాన జరిగిన గలిబిలి అకస్మాత్తుగా దేవుని ఆత్మ మన మధ్యలో సంచారము చేయబోతుంది.
Pentecost దినాన జరిగిన గలిబిలి అకస్మాత్తుగా దేవుని సంచారము చేయబోతుంది.
Yes, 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 yes.
Yes, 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 yes.
Rebel de re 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 be de re ke te re be re be na ma ma. Oh, Holy Spirit, Lord, revival yourself. Self. Pentecost అభిషేకములు, అకస్మాత్తు కార్యములు నా దేవుడు నీలో చేయబోతుండగా చప్పట్లు కొట్టే స్వీకరించు. ఎస్, గట్టిగా గట్టిగా గట్టిగా. ఓ హోలీ స్పిరిట్, రాజుల రాజు, ప్రభువుల ప్రభు, మహిమా స్వరూపుడు, ప్రతి ఒక్కరికి అంత్యకాల ప్రవచనం, వృద్ధాప్య దర్శనం, అన్యజనుల మీద సైతము దేవుడిస్తాననే వాగ్దానం ఈ క్షణమే నా దేవుడు కుమ్మరిస్తూ ఉండగా చప్పట్లు కొట్టి రిసీవ్ చేసుకో చేసుకో. Receive, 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 receive it, receive it. గట్టి చప్పట్లు, చప్పట్లు. ఓ.